హలో అండి, ఇవాళైతే మంచి స్నాక్ రెసిపీ అయితే చూపిస్తానండి. అదేంటంటే వెజ్ పఫ్. వెజ్ పఫ్ అంటే దీంట్లో అయితే నేను పన్నీర్ యాడ్ చేశానండి. పన్నీర్ తోటి అయితే వెజ్ పఫ్ చాలా చాలా అంటే చాలా బాగుందండి. సేమ్ బేకరీ స్టైల్లో లాగానైతే చేశాను. first time చేశానండి, చాలా perfect అయితే వచ్చింది. చాలా అంటే చాలా చూశారు కదా ఎంత బాగుందో, లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా ఎంత బాగా వచ్చిందంటే అసలు నేనైతే నమ్మలేకపోతున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో అయితే నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఎలా వచ్చింది అనేది అయితే తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పిస్తాను. నేనైతే ఇక్కడ కొంచెం మైదా పిండి అయితే తీసుకున్నానండి. ఇలా మైదా పిండి తీసుకున్న తర్వాత దాంట్లో అయితే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్తో పాటు ఆయిల్ కూడా ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా ఆయిల్ కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ మొత్తం మన పిండికి పట్టేంత వరకు అయితే మంచిగా చూసారు కదా ఎలా నలుపుకుంటూ చేస్తున్నాను. ఇలా అయితే మంచిగా కావాలనుకుంటే రెండు చేతులతో కూడా మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా చేతుల మధ్యలో పిండి పట్టుకొని మంచిగా నలుపుకోవాలండి. పిండి మంచిగా ఆయిల్ మొత్తం పట్టేటట్టు అయితే మనం మిక్స్ చేసుకోవాలి. మనకు ముద్దలాగా అయితే రావాలండి. ఇలా ముద్దలాగా వచ్చిన తర్వాత అయితే మనం కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మనమైతే మిక్స్ చేసుకోవాలి. మరీ హార్డ్గా అయితే కాదండి, మరీ చపాతీ పిండిలాగా కూడా కాదు, కొంచెం సాఫ్ట్గానే ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత అయితే మనము దానిపైన ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. దాని తర్వాత ఇప్పుడు మనమైతే స్టఫింగ్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం ఇక్కడ నేనైతే ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కోర్సుగా దంచుకున్న ధనియాలు ఉంటాయి కదండి, కోర్సుగా అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. జస్ట్ కచ్చా పచ్చాగా చూసారు కదా, కోర్సుగా అయితే మరీ ఫుల్గా మొత్తం ధనియాలు మొత్తం ఇట్లా ఉన్నది ఉన్నట్టు యాడ్ చేస్తే కొంచెం తినడానికి ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి ఇలా కోర్సుగా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది కదా అన్నట్టుగా అయితే నేను కొంచెం కోర్సుగా అయితే బ్లెండ్ చేసుకున్నానండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే ఇలా యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేశానండి. ఇలా జీలకర్ర కూడా యాడ్ చేసిన తర్వాత సోంపు ఉంటుంది కదా, సోంపు అయితే యాడ్ చేసుకోవాలండి. సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుంది పఫ్లలో. సోంపు అయితే తప్పకుండా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఈ మూడు యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 to 3 minutes వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తురిమిన అల్లం ఉంటుంది కదా, మనం కొబ్బరి తురుము చేసేది ఉంటుంది కదండి, కొబ్బరి కూరు, దాంతో అయితే ఇలా అల్లాన్ని అయితే కొంచెం తురుముకున్నానండి. అల్లం కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే ఇలా యాడ్ చేసుకున్నాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇక్కడ ఫ్రోజన్ బఠానీలు నా దగ్గర ఉండనండి, అందుకని చెప్పేసి ఫ్రోజన్ బఠానీలు అయితే యాడ్ చేశాను. మీ దగ్గర నార్మల్ బఠానీలు ఉన్న పచ్చి బఠానీలు ఉంటే కూడా అది యాడ్ చేసుకోవచ్చు. ఇలా బఠానీలు కూడా యాడ్ చేసిన తర్వాత మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ పన్నీర్ కాబట్టి నేనైతే పన్నీర్ క్యూబ్స్ అయితే ఇలా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో మంచిగా ఒక 2 to 5 minutes వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఆలుగడ్డ అయితే తీసుకున్నానండి. బంగాళదుంపలు ఉంటాయి కదా, ఇలా ఉడకబెట్టిన పీసెస్ని అయితే ఇలా మ్యాష్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇలా మ్యాష్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకు తినేటప్పుడు పిల్లలకి పంటికి తగలకుండా మంచిగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇట్లా మ్యాష్ చేసుకున్నానండి. మ్యాష్ చేసుకోవడం వల్ల మనకి స్టఫింగ్ కూడా ఈజీగా మంచిగా క్లోజ్ అవుతుంది. ఇట్లా ప్యాక్ చేసినప్పుడు అయితే మంచిగా విరగకుండా అయితే వస్తుందని చెప్పేసి నేనైతే ఇట్లా మ్యాష్ చేసి వేసుకున్నానండి. తర్వాత పన్నీర్ని కూడా మంచిగా మ్యాష్ చేసుకోవాలండి, ఎందుకంటే పిల్లలు తినరు కదా, అందుకని చెప్పేసి పన్నీర్ని అయితే మొత్తానికి కనిపించకుండా అయితే కొంచెం మ్యాష్ చేసేయాలి. ఇలా మ్యాష్ చేసిన తర్వాత దాంట్లో టేస్ట్కి ఇంతకుముందు మనం పిండి కలిపేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇంకొంచెం సాల్ట్ పట్టిద్దండి, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత చాట్ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా అలానే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా అయితే మ్యాష్ చేసుకుంటా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే మనకి అంత ఈవెన్గా అయితే కలుస్తుందండి. చూసారు కదా, ఇలా లో ఫ్లేమ్లో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ఇంకా ఈ ప్యాన్లో నుంచి ఆ స్టఫింగ్ని మొత్తాన్ని వేరొక ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ప్లేట్లో కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేయాలి. ఆ లోపు అయితే ఇది చల్లగైపోతుందని చెప్పేసి ఇలా స్ప్రెడ్ చేసేసి పక్కనైతే పెట్టేశానండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత మనం ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, కార్న్ఫ్లోర్ అయితే కొంచెం ఒక 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ అయితే ఆ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కొంచెం. తర్వాత నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశానండి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా నెయ్యి ఈ కార్న్ఫ్లోర్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒక సాఫ్ట్ పేస్ట్ లాగా అయితే వస్తుంది. చాలాసేపు వరకు అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు సాఫ్ట్ పేస్ట్ లాగైతే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఎందుకంటే మనకు తర్వాత చెప్తాను నేను. ఈ విధంగా చేసుకున్న పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ కిచెన్ టాప్ కౌంటర్ని అయితే నీట్గా చేసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిని అయితే ఇలా బాల్స్ బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మనం కలిపిన పిండికి అయితే నాకు ఇక్కడ 4 బాల్స్ అయితే తయారైనాయి. ఇలా బాల్స్ని అయితే ఇలా మైదా పిండి చల్లుకుంటూ అయితే నేను చపాతీ లాగైతే ఒత్తుకున్నానండి. మరీ పల్చగా కాకుండా దొడ్డుగా కాకుండా కొంచెం ఈవెన్గా అయితే, కొంచెం మరీ పల్చగా కాకుండా కొంచెం ఓకే చూపిస్తున్నట్టు అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్నీ ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు పేస్ట్ చేసాం కదండి, కార్న్ ఫ్లోర్ అండ్ నెయ్యితోటి చేసాం కదా, ఆ పేస్ట్ అయితే మనకి ఇక్కడ యూజ్ అవుతుంది. ఇలా చపాతీల పైన ఇక్కడ ఇలా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం పేస్ట్ పెట్టి ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన అయితే మనం కొంచెం మైదా పిండిని అయితే చల్లుకోవాలండి. ఫస్ట్ మనం పేస్ట్ తయారు చేసుకున్న పేస్ట్ అప్లై చేసుకోవాలి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దాని తర్వాత కార్న్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి, కొంచెం చల్లుకోవాలి. మళ్ళీ ఇంకొక చపాతీ పెట్టేసి మళ్ళీ మనం తయారు చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. మళ్ళీ కొంచెం కార్న్ ఫ్లోర్ అయితే మైదా అయితే యాడ్ చేసుకోవాలండి, కొంచెం చల్లుకోవాలి మైదాని. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ ఈ విధంగా చేసుకోవాలండి. కానీ లాస్ట్ ఉంటుంది కదా, లాస్ట్ చపాతీ పైన అయితే పేస్ట్ అయితే అప్లై చేయొద్దండి. ఓన్లీ కార్న్ ఈ మైదా మాత్రమే అప్లై చేయాలి. మైదా పిండి మాత్రమే చల్లాలండి, పేస్ట్ని అయితే అప్లై చేయొద్దు. ఓన్లీ మైదాని మాత్రమే చల్లాలండి. ఇది మరీ మరీ గుర్తుపెట్టుకోవాలి. ఇలా మైదా కూడా చల్లిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకు స్క్వేర్ లాగా అయితే వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ఒత్తుకుంటూ అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ స్క్వేర్ షేప్లో వస్తుంది కదా, దానిపైన అయితే మనం పిండి చల్లుకుంటూ అయితే మంచిగా చపాతీ లాగా అయితే చేసుకోవాలండి. ఒక పెద్ద చపాతీ అయితే వస్తుంది దీంతో చేయడం వల్ల. ఇలా చేయడం వల్ల ఇది చాలా పిండి కదా, 4 చపాతీలు కలిపి మనం ఒకటే చపాతీ చేస్తున్నాం కాబట్టి చాలా పెద్ద చపాతీ అయితే వస్తుంది. వీలైనంత వరకు పలచగా అయితే చేసేయాలండి. ఇలా పెద్ద చపాతీ చేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. ఇంత పెద్ద చపాతీ అయితే వస్తుంది.
ఈ చపాతీని మనం పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, లేదంటే నైఫ్ తోటైనా కట్ చేసుకోవచ్చండి. ఇలా పిజ్జా కట్టర్ తోటైతే నేను ఇక్కడ కట్ చేసుకున్నాను ఎడ్జెస్ని, ఎందుకంటే మనకు ఈవెన్గా రావాలని చెప్పేసి నేనైతే ఎడ్జెస్ కొంచెం షేప్ అవుట్ ఉంది కదండి, అందుకని చెప్పేసి ఎడ్జెస్ని అయితే పిజ్జా కట్టర్ సహాయంతో అయితే నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కావాలనుకుంటే నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ని అయితే మళ్ళీ ఒక బాల్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక చపాతీ లాగా అయితే తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చపాతీని మళ్ళీ పిజ్జా కట్టర్ సహాయంతో అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. పిల్లలకి స్నాక్స్ లాగా ఇచ్చేయచ్చు, ఇదేం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఇలా కట్ చేసుకున్న చపాతీ ఉంటుంది కదండి, దీన్నైతే పిజ్జా కట్టర్ సహాయంతో మధ్యలో నుంచి నేను చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు మొత్తం 6 పఫ్లు అయితే వస్తాయండి. ఇలా చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి 6 పఫ్లు అయితే తయారవుతాయండి. ఇలా ఒక్కొక్క పీస్ తీసుకొని దాంట్లో మనము ఇంతకుముందు చల్లారబెట్టుకున్న స్టఫ్ ఉంటుంది కదండి, ఆ స్టఫ్ని అయితే ఒక్కొక్క దాని మీద కొంచెం కొంచెం తీసుకొని నేను చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా స్టఫ్ తీసుకొని చిన్న బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని మధ్యలో అయితే పెట్టేయాలి. ఇది క్లోజ్ చేయడానికి మనకు వాటర్ అయితే కంపల్సరీ అవసరం ఉంటుందండి. నార్మల్ వాటర్, డ్రింకింగ్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ తోటి అయితే ఇలా వాటర్ని అప్లై చేసుకుంటూ చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ అండి. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ ఇలా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ నేను తీసుకున్న పిండికైతే 6 పఫ్లు అయితే తయారైనాయండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. దీనికంటే ముందు నేను గ్యాస్ మీద అయితే ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ అయితే చాలా వేడిగా అయిపోయింది. కాగుతున్న ఆయిల్లో అయితే మనము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇలా పఫ్లు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్, లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇది హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో చేయడం వల్ల ఏంటంటే మనకు లోపల స్టఫ్ పెట్టాం కదా మనం స్టఫింగ్కి, ఆ మసాలా అంత మంచిగా ఉడుకుతుంది. అదేవిధంగా పైన పిండి కూడా మంచిగా ఉడికి క్రిస్పీగా అయితే తయారవుతుందండి. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పైన అంతా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల స్టఫింగ్ అయితే అస్సలు ఉడకదు. ఇంకా కలర్ కూడా కొంచెం వేరే విధంగా ఉంటుందండి. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, లోపల కూడా స్టఫింగ్ బాగా ఉడుకుతుంది. చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా వచ్చింది చూసారు కదా, పైన బబుల్స్ బబుల్స్ లాగా అసలు సేమ్ బేకరీలో తిన్నట్టే ఉందండి టేస్ట్ కూడా. మా పిల్లలు అయితే చాలా ఇష్టం తిన్నారు. వాళ్ళకైతే స్కూల్ నుంచి రాగానే సర్ప్రైజ్ ఇచ్చానండి, వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. చాలా సింపుల్గా చెప్పాను కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్లో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. first time చేశానండి నేను కూడా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సేమ్ బేకరీ స్టైల్లో లానే వచ్చాయండి ఇవి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇలాంటి నా మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. వీలైనంత వరకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఈ విధంగా ఇంకొక నెక్స్ట్ వాయువు కూడా వేసేసాను చూడండి. ఇలా ఇంకొక వాయువు కూడా సేమ్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్లో చేసుకోవడం వల్లనే మనకు చాలా బాగా ఇవి కుక్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్రిస్పీగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు మనకు మధ్య మధ్యలో అక్కడ సోంపు తగలడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ధనియాల ఫ్లేవర్ తగులుతూ చాలా అంటే చాలా బాగుందండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అంటాను నేనైతే. నేను కూడా first time try చేశానండి, అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా అయితే అన్నీ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. మనం బేకరీలో వందలు వందలు పెట్టి తీసుకుంటాం, కానీ అది ఎలా తయారు చేస్తారో ఏమో, వాటిని బయట చాలా అసలు హైజీనిక్ ఉండదు, ఏముండదు. మనము వీలైనంత వరకు ఇంట్లోనే ట్రై చేస్తూ ఉండాలండి ఇలాంటి రెసిపీస్. మన చేతితోటి మనం మన పిల్లలకి పెడితే మనకు ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. చూసారు కదా, ఇంతకుముందు సైడ్కి ఎడ్జెస్ కట్ చేశాను కదా, వాటిని కూడా ఒక చపాతీలాగా చేసేసి పిజ్జా కట్టర్ తోటి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను. ఇది స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి, చిప్స్, చిన్న చిన్న చిప్స్ లాగా. చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి కూడా, క్రిస్పీగా చాలా క్రంచీగా బాగున్నాయి. చూసారు కదా, చాలా సింపుల్ అండి ఇది. ఏదైనా మనం చేయాలనుకుంటే చేసేయచ్చండి. కాబట్టి ఏదైనా ట్రై చేస్తేనే వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే first time try చేశాను. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. చూసారు కదా, ఎంత పైన పైన కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరైతే తప్పకుండా చెయ్యండి. నేను అందుకనే మరీ మరీ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.